అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ దిస్ ఇస్ డాక్టర్ అగ్బి సుధా మనం ఇప్పుడు మాట్లాడబోయేది జూన్ నెల రాశి ఫలితాలు జూన్ నెల ప్రెడిక్షన్స్ అనమాట ద్వాదశ రాశుల వారికి ఎలా ఉందో చూద్దాము దానికన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడేది గోచారం మాట్లాడుకుంటాము సో గోచార రీత్యా ఎక్కడెక్కడ ఏ హౌసెస్లో ఏ భావంలో ఏ వ్రాసుల్లో ప్లానెట్స్ ఉన్నాయో చూద్దాము ఫస్ట్ మనం మాట్లాడకపోయేది శని శని ఏమో ప్రస్తుతం మనకు తెలుసు మీనంలో ఉన్నారు ఏళ్నాడు అనే అనేది మనకి మేషరాశి వాళ్ళకి మొదలైంది అలాగే మీన రాశి వాళ్ళకి రెండో ఘట్టంలో ఉంది రాశి వాళ్ళకి లాస్ట్ ఘట్టంలో ఉంది అలాగే కుంభరాశిలో మనకేమో రాహు ఉన్నారు సింహరాశిలో ఏమో మనకి కేతు ఉన్నారనమాట అండ్ మేజర్ మూమెంట్స్ కూడా ఉన్నాయి సో ఫస్ట్ అవి మాట్లాడుకుందాము వీనస్ శుక్రుడేమో మనకి తెలుసు మేషన్ లో ఉన్నారు మే ఎండ్ వచ్చారు జూన్ ఎండ్ ట్వంటీ నైన్త్ జూన్ కేమో ఆయన ఏమో వృషభానికి వెళ్తున్నారు వృషభంలో ప్రస్తుతం సన్ అండ్ మెర్కురీ ఉన్నారు మెర్కురీ ఏమో సెవెంత్ సిక్స్త్ జూన్ అలాగేమో చెన్నైకి వెళ్తున్నారు అంటే మిథునానికి వెళ్తున్నారు తర్వాత ట్వంటీ సెకండ్ ఏమో కర్కాటకానికి వెళ్తున్నారు అనమాట కర్ణాటకంలో ప్రస్తుతం మనకి మార్స్ డెప్యుటేషన్ స్టేట్ లో ఉన్నారు సో డెప్యుటేషన్ స్టేట్ నుంచి ఆయన బయటకు వస్తున్నారు సెవెంత్ జూన్ అనమాట అలాగే మనకి తెలుసు చంద్రులు రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు సన్నేమో మనకి జూన్ ఫిఫ్టీన్త్ కి మిథునానికి వెళ్తున్నారు సో మిథునంలో ఆల్రెడీ మనకి తెలుసు జూపిటర్ ఉన్నారు అంటే గురువు ఉన్నారు అనమాట మేజర్ గ్రహం సో ఇది గ్రహస్థితి మనకి జూన్లో ఉన్నది మేజర్ మూమెంట్స్ ఏంటంటే మనకి శుక్రుడు మూమెంట్ ఉంది ఎందుకంటే ఆయన వృషభానికి వెళ్తున్నారు అనమాట ఎండ్ మనకి జూన్ ఎండ్కి అలాగే ఏంటంటే మెర్కురీ మూమెంట్ కూడా ఉందనమాట అలాగే సన్ మూమెంట్ కూడా ఉంది జనరల్గా ఎప్పుడు మనం పరిహారాలు చెప్పినప్పుడు మనం ఏంటంటే నవగ్రహ స్తోత్రాలు అలాగే నవగ్రహ పూజలు చేయమని చెప్తాము అది లేని పక్షాన్ని ఏంటంటే నాగరం చుట్టూ ప్రదక్షిణ చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే ఒక నైన్ టైమ్స్ కానీ లెవెన్ టైమ్స్ కానీ ఫిఫ్టీ ఫోర్ టైమ్స్ కానీ లేకపోతే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కానీ చేయచ్చు సో నిత్య పూజలు చేసే వాళ్ళకి ఎప్పుడైనా సరే పాజిటివిటీ అనేది ఎక్కువ ఉంటుంది ఎప్పటిలాగే ఏంటంటే అన్ని నెలలు మనం మాట్లాడుకున్నట్టే కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది కొన్ని రాసులు వాళ్ళకి అంత బాగుండదు ఏదైనా మిశ్రమమే లైఫ్ అనేది ఏంటంటే ఎక్కువ తప్పులు అనేది మనం చూస్తూనే ఉంటాం అనమాట సో ఇప్పుడు ద్వాదశ రాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది విచ్చిక రాశి వాళ్ళ గురించి విచిక రాశి వాళ్ళకి జూన్ నెల ఎలా ఉందో చూద్దాము విచిక రాశి వాళ్ళకి మనకి తెలుసు అధిపతి ఏమో కుజుడు అయ్యాడు కుజుడేమో నీచ స్థితిలో ఉన్నారు కర్కాటక రాశిలో ఉన్నారు కానీ తొమ్మిదో ఇంట్లో ఉన్నారు ఆయన పదో ఇంటికేమో మూవై ఐదేమో జూన్ సెవెన్త్ సో దాని తర్వాత కొంతవరకు బాగుంటుంది కానీ నీచ స్థితిలో ఉన్నప్పటికీ నైన్త్ పొజిషన్ కొంచెం బెటర్ పొజిషన్ ఎందుకంటే ఇప్పుడు కేతుతో కలయిక అమ్మపోతుంది సో ఆ కలయిక అనేది అంత మంచిది కాదు సో ఫైనాన్షియల్ స్ట్రెయిన్ ఉంటుంది అండ్ ఆల్సో వాళ్ళు చేసే పనిలో కూడా చాలా మట్టుకు అడ్డంగాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటే ఏంటంటే తొందరపాటుగా నిర్ణయాలు తీసుకోకూడదు అదొకటి అండ్ ఆల్సో తొందరగా పనిచేసినా చేసినా చురుగ్గా పనిచేసినా చేసినా కూడా వాళ్ళు ఎవరు మన పొందరు అంటే అప్రిసియేషన్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది టైంకి వీళ్ళు అన్ని సబ్మిట్ చేసినా కూడా సపోజ్ టీమ్ లీడర్ అవ్వచ్చు లేకపోతే పెద్ద పెద్ద ఎమ్మెల్సీలు పనిచేసే వాళ్ళు అవ్వచ్చు టైంకి పని చేసినా కూడా వాళ్ళకి కొంతవరకు ఏంటంటే నెగటివిటీ అనేది ఉంటుంది అంటే సపోర్ట్ సిస్టమ్ అనేది కొంచెం తక్కువ ఉంది కానీ బిజినెస్ పీపుల్ కొంతవరకు ఫైనాన్షియల్ గెయిన్స్ అనేవి చూపిస్తున్నాయి ఎందుకంటే మనకి బుధ ఆదిత్య యోగం ఏమో వీళ్ళకి ఉంది అంటే సెవెంత్లోనే ఏర్పడుతుంది అనమాట సో ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ కొంతవరకు బిజినెస్ పీపుల్కి బాగుంది అనేది సూచన కానీ లోన్స్ తీసుకోవచ్చిన పరిస్థితి వస్తుంది ఎందుకంటే మనం చూసామంటే ట్వెల్త్ లో ఆడేమో సిక్స్త్లో పడ్డాడు అంటే ఏంటి మనకి బీనర్ సెవెంత్ లో ఆడు కూడా సిక్స్త్లో పడి ఉన్నాడు అనమాట సో తప్పక లోన్స్ తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి బిజినెస్ పరంగా రోజువారీగా తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఇంకోటి మనం చూసాము అంటే నాలుగో ఇంట్లో రాము ఉన్నాడు ఐదో ఇంట్లో శని ఉన్నాడు సో తప్పక వీళ్ళకి లక్ అనేది కొంతవరకు అంత ఫేవర్గా లేదు ఎందుకంటే మనకి ఫిఫ్త్లో ఆడేమో మళ్ళీ ఎయిత్లో పడ్డాడు సో ఎక్కడైనా చూస్తే కొంచెం నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక వీళ్ళకి అంత మంచి మంత్ కాదు అంటే బ్యాలెన్స్ అవుతోంది ఖర్చులు కూడా ఎక్కువ అవుతాయి నెగటివిటీ కొంచెం ఎక్కువ ఉంది అంటే ఏంటంటే శ్రమ చాలా అధికం ఉంది శ్రమ పడినందుకు తగిన ఫలితం అనేది కనిపించట్లేదు అని ఈ మంత్ వీళ్ళకి వృక్షిక రాసి వాళ్ళకి చెప్పవలసి వస్తుంది అండ్ ఆల్సో ఏమో ట్వెల్త్ హౌస్ని చూస్తున్నారు అంటే ఏంటి సుగల్ ఓన్ హౌస్ని సో ఖర్చులు అనేది విపరీతంగా ఉంటుంది ఎస్పెషలీ కుటుంబ పరంగా ఖర్చులు పెట్టడం విపరీతంగా ఉంటుంది ఎస్పెషలీ ఏంటంటే హెల్త్ విషయం మీద ఖర్చు పెట్టడం కానీ ఎస్పెషలీ సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ హెల్త్ పరంగా ఖర్చు పెట్టడం అనేది చాలా ఎక్కువ ఉంటుంది పిల్లల పరంగా ఖర్చులు అనేవి చాలా ఎక్కువ అనిపిస్తున్నాయి అనమాట బట్ చదువు పై చదువులకి స్టూడెంట్స్ వెళ్ళాలి అంటే కనుక తప్పక వాళ్ళు ఎంట్రన్స్ ఎగ్జామ్లో పాస్ అవ్వడం కానీ వాళ్ళకి కావాల్సిన యూనివర్సిటీస్ దొరకడం కానీ తప్పక జరుగుతుంది ప్లస్ పాయింట్ ఏంటంటే దీంట్లో పిల్లల్ని సెటిల్ అయ్యే ఒక ఛాన్స్ అనేది ఉందన్నమాట అండ్ ఆల్సో దాంపత్య జీవితంలో అంత అనుకూల పరిస్థితి అనేది కనిపించట్లేదు కెరియర్ పరంగా గ్రోత్ అనేది సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ చూడొచ్చు కొంతవరకు ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ బాగానే ఉంటుంది కానీ లవ్ రిలేషన్షిప్ కానీ దాంపత్య జీవితంలో కానీ అంత అనుకూల పరిస్థితి అనేది కనిపించట్లేదు అనమాట సో కొంతవరకు ఏంటంటే జాగ్రత్తగా ఉండడం అందరితోనూ జాగ్రత్తగా మసులుకోవడం మంచిది అనమాట ఈ మంత్ అంతా కొంతవరకు డిఫికల్ట్ మంత్ రుచిక వాళ్ళకి అని చెప్పబడుతుంది అలాగే ఏంటంటే ఎయిత్ సంచారం జూపిటర్ సంచారం జరుగుతుంది అంటే ఏంటి సెకండ్ అండ్ ఫిఫ్త్ లాడ్ సంచారం ఎయిత్లో పట్టించి ప్రాపర్టీ ఇష్యూస్ వాటి కొంతవరకు హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కోర్ట్ కేసెస్ ఉన్న వాళ్ళకి కూడా అంత ఈజీగా ఒక సొల్యూషన్ అనేది దొరకదు అనమాట మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ఒక గోవుకి థర్స్డే థర్స్డే ఆహారం పెట్టడం చాలా చాలా మంచిది అనమాట అండ్ ఆల్సో సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం మంగళవారం తప్పక పాలాభిషేకం చేయించుకోవడం కానీ లేకపోతే వీళ్ళని సందర్శించుకోవడం కానీ చాలా మంచిది అలాగే అంటే మనకి దుర్గాదేవిని కొలవడం ఇంకా మంచిదన్నమాట దుర్గా దేవిని ఫ్రైడే ఫ్రైడే కానీ లేకపోతే మంగళవారం మంగళవారం కానీ ఎర్ర పువ్వులతోటి పూజ చేయడం ఇంకా మంచిదనమాట ఇవన్నీ చేసుకున్నప్పటికీ కొంతవరకు ఫ్యూచర్ అనేది మనకి బ్రైట్గా ఉంటుంది లేకపోతే పాజిటివ్గా ఉంటుంది అని చెప్పబడుతోంది పరిహారాలు మెయిన్గా ఇచ్చేది ఎందుకంటే ప్రెషర్ తగ్గడానికి అంటే ఏంటంటే కొంతవరకు నెగటివిటీ తగ్గడానికి మనం ఇస్తూ ఉంటాం తప్పక చేయండి బాగుంటుంది ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ధనుర్ రాశి వాళ్ళ గురించి ధను రాశి వాళ్ళకి అప్స్ అండ్ డౌన్స్ అనేది చాలా అంటే బ్యాలెన్స్ అవుతుంది అని చెప్పొచ్చు ఎందుకంటే మనకి ఈ రాశికి అధిపతి జూపిటర్ సెవెంత్ హౌస్లోనే ఉన్నారు ఈ రాశిని చూస్తున్నారు సో అదొక పెద్ద బ్లెస్సింగ్ సో తప్పక ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు అలాగే ఖర్చు పెట్టడం కూడా జరుగుతుందనమాట అదొకటి కాకుండా మనకి సిక్స్త్లో ఏంటంటే బుధాదిత్య యోగం అనేది జరుగుతోంది అండ్ ఆల్సో మార్స్ కూడా ఎయిత్లో ఉన్నారనమాట ఎయిత్ నుంచి నైన్త్కి వెళ్ళినప్పుడు అంటే జూన్ సెవెంత్ తర్వాత వీళ్ళకి కొంత వరకు ఏంటంటే బాగుంటుంది ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఎక్స్పెన్సెస్ అనేవి చాలా ఎక్కువ అనిపిస్తున్నాయి అండ్ సెకండ్ అండ్ థర్డ్ కూడా ఆల్సో ఫోర్త్లో ఉన్నారు అండ్ ఆల్సో మనం చూసాము అంటే సెవెంత్ లో అంటే సిక్స్త్లో ఉండడం అనేది కూడా జరిగిందనమాట అలాగే లెవెన్త్ లో అంటే ఫిఫ్త్లో ఉండారు అది చాలా మంచి సంచారము సో తప్పక పై చదువులు చదువుకునేవాళ్ళు కానీ లేకపోతే నాలెడ్జ్ గైనింగ్లో ఉండేవాళ్ళు కానీ ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉండేవాళ్ళు కానీ అండ్ ఆల్సో ఏంటంటే సైంటిస్ట్ ఇలాంటి వాళ్ళు మంచి మంచి పొజిషన్లో ఉన్నవాళ్ళు కానీ లో ఉన్న వాళ్ళు కానీ సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ చాలా బాగుంటుంది అని చెప్పబడుతోంది అండ్ ఆల్సో మనం చూసాము అంటే టీచర్స్కి కానీ లేకపోతే స్కూల్స్ కానీ స్కూల్స్ నడిపే వాళ్ళకి కానీ నాలెడ్జ్ బేస్లో ఉన్న వాళ్ళకి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ నడిపే వాళ్ళకి కానీ సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ చాలా బాగుంటుంది అనమాట ఎందుకంటే సన్ కూడా చేరుతున్నారు అంటే మనకి జూన్ ఫిఫ్టీన్త్కి మనకి మెధురానికి వెళ్తున్నారు అనమాట సో సెవెంత్లో ఉంటారు కనుక తప్పక గవర్నమెంట్తో పని చేయించుకోవాలన్న వాళ్ళందరికీ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే గవర్నమెంట్ ఉద్యోగులకు కూడా చాలా బాగుంటుంది మంచి మంచి పథకాలు వస్తాయి అండ్ ఆల్సో వాళ్ళకి ఏంటంటే ముందుకి వెళ్ళే వాళ్ళు చేసే పనిలో ముందుకు వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ అన్నమాట ప్రమోషన్ సూచనలు అలాగే ఇంక్రిమెంట్ సూచనలు కూడా అన్నమాట అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఇప్పుడు బుద్ధుడు కూడా ఆరు ఉన్నారు అంటే సెవెంత్ అండ్ టెన్త్ లోడ్ అయ్యాడు కొంతవరకు స్టార్టింగ్ ఆఫ్ దిస్ మంత్ చాలా ప్రాబ్లమాటిక్గానే ఉంటుంది తర్వాత ఏంటంటే కొంతవరకు కెరియర్లో కూడా బాగుంటుంది అనమాట అందుకనే ముందే నేను చెప్పింది ఏంటంటే అప్స్ అండ్ డౌన్స్ అనేది అన్ని రంగాల్లోనూ కనిపిస్తున్నాయి కుటుంబ పరిస్థితి మాత్రం చాలా బాగుంటుంది కుటుంబ స్టేటస్ సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ ఇంక్రీజ్ అవుతుంది ఫైనాన్షియల్ స్టేటస్ కూడా ఇంక్రీజ్ అవుతుంది సేవింగ్స్ అనేవి కూడా ఇంక్రీజ్ అవుతాయి తప్పక వీళ్ళు ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించుకుంటారు అలాగే శుభకార్యాల్లో పాల్గొంటారు అందరితోనూ సన్నిహితంగా ఉండడం అనేది సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ వస్తుందనమాట సో తప్పక వీళ్ళకి పరిహారాలు చేయవలసిందే ఎందుకంటే స్టార్టింగ్ ఆఫ్ దిస్ మంత్ అంతా బాగాలేదు కనుక అండ్ ఖర్చులు చాలా అధికం హెల్త్ విషయం కూడా కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కనుక తప్పక పరిహారాలు చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ పరిహారాల విషయానికి వస్తే మనం చేయవలసింది ఏంటంటే గురువు కాళ్ళు పట్టుకోవడమే ఏ గురువైనా సరే మన కుల గురువు అవ్వచ్చు లేకపోతే సాయిబాబా దత్తాత్రేయ ఎవరైనా సరే మనకి దక్షిణామూర్తి అవ్వచ్చు లేకపోతే శివుడు అవ్వచ్చు శక్తి రూపం అవ్వచ్చు ఏ రూపమైనా కొలవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట అండ్ ఆల్సో ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో కానీ స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో ఉన్న వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది అండ్ ఆల్సో క్రియేటివ్ రంగంలో ఉన్న వాళ్ళకి ఎస్పెషలీ ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళందరికీ సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ చాలా బాగుంటుంది వాళ్ళు స్టార్ట్ అయ్యే చూసిన సూచన కూడా కనిపిస్తోంది ఇంట్లోంచి బిజినెస్ స్టార్ట్ చేయడం కానీ లేకపోతే వేరే బిజినెస్ స్టార్ట్ చేయడం కానీ పార్ట్నర్షిప్ బిజినెస్ స్టార్ట్ చేయడం కానీ సూచన కనిపిస్తున్నాయి అన్నమాట సో తప్పక ఈ పరిహారాలన్నీ చేయండి ఇంకా బాగుంటుంది ఎందుకంటే ఇప్పుడు థర్డ్ రావు అయ్యాడు సో తప్పక క్రియేటివ్ క్రియేటివిటీ అనేది పెరుగుతుంది బాగాను అండ్ ఆల్సో మనం చూసాము అంటే నైన్త్ హౌస్లో మనకి మార్క్స్ సారీ కట్ రిపీట్ మనం చూసాము అంటే నైన్త్ హౌస్లో మార్స్ దిగుతున్నారంటే సింహానికి కేతుతో ఉంటారనమాట సో కొంతవరకు ఏంటంటే భాగ్యం అనేది బయట అంటే ఫారిన్లో ఉన్న వాళ్ళందరికీ చాలా బాగుంటుంది నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశం అనేది ప్రాప్తిస్తుంది అనమాట